అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, రోజు రోజుకి ధర పెరుగుతోంది. ఇది మన తమ్మునేల్. ఇప్పుడు చూద్దాం మార్కెట్ రేట్ ఎలా పోయింది అన్నది. నిన్న మనకు స్టార్టింగు పదిహేడు నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై నాలుగు వరకు అయితే రేట్ పోవడం జరిగింది. ఈరోజు కూడా అనంతపురం మార్కెట్కి కాయలు బాగానే వచ్చినాయి, అంటే ఎక్కువగానే వచ్చినాయి. అయినప్పటికీ కూడా రేట్ అనేది ఎక్కువ రేటు పోయింది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనకి కాయలు ఎక్కువ వస్తే రేటు తక్కువ పోవడము అలా జరిగింది ముందు వారం. నిన్నటి వారము కాయలు తక్కువ వచ్చినా కానీ తక్కువ రేటే పోయింది, అది నిన్న వారం. కానీ ఈ వారం కాయలు వస్తున్నా కూడా రేట్లు అయితే పోతున్నాయి. అవే ఆ వివరాలు అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఈరోజు వచ్చేసి నాలుగు వందల ఇరవై టన్నుల నుంచి నాలుగు వందల యాభై వరకు ఈరోజు చిన్నికాయలు అనేది రావడం జరిగింది. అందులో కలర్ కాయ పచ్చికాయ అనేది సపరేట్ లేకుండా రెండు కూడా, అంటే కలర్ కానీ పచ్చి కానీ ఇరవై వేలతో నుండి స్టార్ట్ అయ్యి కాయలు ఆ పైన పోయినా కానీ తక్కువ ఏం పోలేదు. ఇరవై వేలకు లోపున ఇరవై వేలు పైన ఇరవై ఆరు వేల వరకు టాప్ రేట్ అనేది ఈరోజు మార్కెట్ అనేది పోవడం జరిగింది. మనకి నిన్న వారం కావచ్చు, అంతకుముందు వారం కావచ్చు చూసినట్టయితే పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పదహైదు వేలు ఇలా స్టార్ట్ అయ్యి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై రెండు, ఇరవై ఒకటి ఇలా ముగించేటివి. కానీ ఈరోజు మొదలు ఎత్తుకోవడమే ఇరవై వేల నుండి స్టార్ట్ అయిందంటే రేట్ అయితే రే పెరిగిందని నేను అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. అలాగే పల్లెల్లో కూడా ఈరోజు నిన్న అంటే నే ఈరోజు కాదు నిన్న నిన్న ఇరవై ఎనిమిది వేలతో కోయడం అయితే జరిగింది తోటల దగ్గర. అలాగే ఈరోజు కూడా మనకి నిన్న ఒక కామెంట్ వచ్చింది, అంటే ముప్పై వేల ఐదు నూరులతోనూ తెగిందని చెప్పేసి ఏ ఊర్లోనో మనకి కామెంట్ కూడా పెట్టారు, అది కూడా మీరు చూడొచ్చు. నాకైతే రేట్ అయితే కొద్ది కొద్దిగా పెరుగుతుందని అనిపిస్తుంది. ఇంకా రంజాన్ పోయిన తర్వాత కూడా ఇంకా పెరగచ్చు అని అంటున్నారు. అది ఎలాగో మళ్ళీ మనం చూడాలి, తప్పదు. రేట్ రావచ్చు పోవచ్చు, అది ఇంకా దేవుడి దయ, మనం ఏం చేయలేము. నాకు తెలిసి ఇక శనివారం రోజు నుంచి చూసుకున్నట్టయితే రేట్ అయితే కొద్దిగా పెరుగుతూ ఉంది. Thank you for watching. జై హింద్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.